ఫ్రెండ్స్, జగన్ కి భారీ నష్టం, సొంత నేతలే కారణం. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో మాజీ సీఎం జగన్ పర్యటన జరిగిన సంగతి తెలిసిందే. అయితే వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వర్ విఘ్నేశ్వర్ విగ్రహావిష్కరణకు ఆయన హాజరయ్యారు. అయితే ఈ పర్యటనలో ప్రదర్శించిన ప్లకార్డులు వివాదాస్పదంగా మారాయి. రప్ప రప్ప నరుకుతామంటూ వైసీపీ కార్యకర్తలు ప్లకార్డులు ప్రదర్శించారు. 2029లో జగన్ వస్తాడు, అంతు చూస్తాడంటూ ప్లకార్డులతో వచ్చారు. అయితే ఈ వివాదాస్పద ప్లకార్డులపై పోలీసులు సీరియస్ అయ్యారు. ఈ ప్లకార్డులు ప్రదర్శించిన రవితేజ అనే యువకుడిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. మరోవైపు ఈ ప్లకార్డులపై మంత్రులు లోకేష్, అనిత కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పోలీస్ స్టేషన్ ముందు రవితేజ కుటుంబ సభ్యులు హడావిడిగా పడిగాపులు కాస్తున్నారు. ఇక్కడే మరో ట్విస్ట్ చేసుకుంది. రవితేజ టీడీపీ కార్యకర్త అని అతని తల్లిదండ్రులు చెబుతున్నారు. అతని టీడీపీ సభ్యత్వ నమోదు కార్డును కూడా చూపిస్తున్నారు. స్నేహితులే బలవంతంగా రవితేజను తీసుకెళ్లారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఇటువంటి ప్లకార్డులు పెట్టడం వల్ల జగన్కి భారీ నష్టం ఫ్యూచర్లో వస్తుంది. ఎందుకంటే ఇటువంటి నరుకుతాం, చంపుతాం అంటే ఏ ప్రజలు కూడా ముందుకు వచ్చి ఓట్లు వేయరు.